హలో అండి అందరికీ. మా అత్తయ్య నవరాత్రిలో ఫాస్టింగ్ ఉంటుందని చెప్పాను కదా. సో లాస్ట్ డే అయితే ఫాస్టింగ్. సో మా గల్లీలో ఉండే చిన్న పిల్లలు ఫాస్టింగ్ ఉంటారు కదా, సో వాళ్ళకైతే భిక్ష పెడదామని అనేసుకొని వండానమాట. సో వంకాయ, పప్పు చారు, సో ఎల్లిపాయలు ఇంకా ఉల్లిగడ్డలు వేయొద్దు కాబట్టి నేను సాంబార్లో టైంకి ఏమీ లేవన్నమాట. అంటే మునంకాయ కద్దు ఏమీ లేవు. సో ఆ వంకాయలు కొనేసి చేశాను. ఇంకా రైస్ రవ్వ అయితే వేడిగా చేద్దాము, పూజ చేసే టైంలో నైవేద్యంగా పెడతాం కాబట్టి వేడిగా చేద్దాం అనేసి ఇంకా చేస్తూ చేస్తూనే కడిగేస్తూ ఉన్నాను. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. దానికన్నా ముందు రోజు మా అత్తయ్య ఫాస్టింగ్లో స్వీట్ చేస్తే దీన్నే బ్రేక్ఫాస్ట్ కిందికి అయితే తినేసాను నేను. పాలసీమే వన్ థర్టీనేమో అవుతుండే. మా గల్లీలో పిల్లలందరూ వచ్చేసి భిక్షాటన అయితే కంప్లీట్ చేశారనమాట. చాలా మంచిగా అనిపించింది. మా అత్తయ్యతో అయితే లెవెన్ మెంబర్స్ అయ్యారు. ఇంకా జై భవానీ. మా పాప ఇలా ఉందో కామెంట్స్ చేయండి. ఉంటాను మరి.